Hello, good evening. Welcome to A R S News Channel. Y S Jagan Chandrababu నాయుడికి లేఖ, ఇదే మంచి అవకాశం, లేకపోతే అన్యాయమే. Andhra Pradesh ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి లేఖ ఒకటి రాశారు. కృష్ణా నదీ జలాల్లో telengana ప్రస్తుతం ప్రభుత్వం ఏడు వందల అరవై మూడు టీఎంసీల వాటా డిమాండ్ చేస్తున్న నేపథ్యంలో ఏపీ ప్రజల హక్కు కాపాడేలాగా ప్రభుత్వం వ్యవహరించాల్సి ఉందంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ముందు రాష్ట్ర ప్రజల హక్కులను కాపాడేలాగా వాదనలు వినిపించాలని లేఖ రాశారు. బచావత్ ట్రిబ్యునల్ కేటాయించిన ఐదు వందల పన్నెండు టీఎంసీ ఒక్క టీఎంసీ నీరు కోల్పోయినా అందుకు టీడీపీ ప్రభుత్వమే బాధ్యత వహించాలని వైఎస్ జగన్ హెచ్చరించారు. కృష్ణా నదీ జలాల పంపిణీపై తెలుగు రాష్ట్రాల మధ్య వివాదం నడుస్తూనే ఉంది. ఈ క్రమంలో ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు మాజీ సీఎం వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి లేఖ రాశారు. కృష్ణా నదీ జలాల వివాదంపై ఏర్పాటైన బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ముందు ఏపీ ప్రజల హక్కులు కాపాడేలాగా ప్రభుత్వం వాదనలు వినిపించాలని ఆయన లేఖ రాశారు. ఈ సమయంలోనే కొన్ని అంశాలను వివరిస్తూ జగన్మోహన్ రెడ్డి చంద్రబాబుకు లేఖ రాశారు. కృష్ణా నదీ జలాలకు సంబంధించి ఏపీ హక్కులను కాపాడటంలో టీడీపీ ఎప్పుడూ నిజాయితీగా వ్యవహరించలేదని వైఎస్ జగన్ విమర్శించారు. ఈ ట్రిబ్యునల్ ముందు వచ్చే విచారణలో రాష్ట్ర ప్రజలకు సంబంధించిన అన్ని హక్కులను కాపాడేలాగా వాదన వినిపించాలని ఏపీ ప్రభుత్వానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కోరారు. కృష్ణానదిలో ఏడు వందల అరవై మూడు టీఎంసీల నీటిని telengana రాష్ట్రం తమకు కేటాయించాలని డిమాండ్ చేస్తున్న నేపథ్యంలో ఏపీ ప్రభుత్వం రాష్ట్ర ప్రజల తరపున బలమైన వాదనలు వినిపించాల్సిన అవకాశం ఉందని వైఎస్ జగన్ అన్నారు. telengana ప్రభుత్వం అభ్యర్థన మేరకు ట్రిబ్యునల్ అంగీకరిస్తే Andhra Pradesh రాష్ట్రానికి తీవ్ర అన్యాయం జరుగుతుందన్నారు. Andhra Pradesh ప్రభుత్వం ఇప్పుడు బ్రిటిష్ బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ముందు తుది వాదనలను సమర్పించి ఈ అన్యాయాన్ని అడ్డుకోవాల్సిన అవసరం ఉందని వైఎస్ జగన్ పేర్కొన్నారు. మరోవైపు రాయలసీమ ప్రాజెక్టుల పట్ల టీడీపీ నిర్లక్ష్య వైఖరిని అనుసరిస్తోందని వైఎస్ జగన్ ఆరోపించారు. ఆల్మట్టి డ్యాము ఎత్తుకు ఐదు వందల పంతొమ్మిది మీటర్ల నుంచి ఐదు వందల ఇరవై నాలుగు మీటర్లకు పెంచే పనులు పంతొమ్మిది వందల తొంభై ఆరులో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మొదలయ్యాయని వైఎస్ జగన్ ఆరోపించారు. ఆ సమయంలో చంద్రబాబు ఉమ్మడి Andhra Pradesh రాష్ట్రానికి ముఖ్యమంత్రి మాత్రమే కాకుండా యునైటెడ్ ఫ్రంట్ కన్వీనర్గా కూడా పనిచేశారని గుర్తు చేశారు.
ఆ సమయంలో ఆంధ్రప్రదేశ్లోని ప్రతిపక్ష పార్టీలు ఆందోళన చేసినా గానీ చంద్రబాబు పట్టించుకోలేదు. అప్పటి టీడీపీ ప్రభుత్వం రాష్ట్రం పట్ల నిజాయితీగా లేకుండా వ్యవహరించడంతో ఇప్పుడు ట్రిబ్యునల్ ఆల్మట్టి ఆనకట్టను ఎత్తు పెంచడానికి కర్ణాటకకు అనుమతి ఇచ్చిందని వైఎస్ జగన్ ఆరోపించారు. అలాగే రెండు వేల పద్నాలుగులో అప్పటి టీడీపీ ప్రభుత్వం కృష్ణానది జలాలపై రాష్ట్ర ప్రజలకు కూడా telengana వదులుకుంటుందని వైఎస్ జగన్ విమర్శించారు. మరోసారి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్ర రాష్ట్రం ఈ క్లిష్ట పరిస్థితిని ఎదుర్కొంటుందని వైఎస్ జగన్ పేర్కొన్నారు. కృష్ణా నదీ జలాల పంపిణీ విషయంలో రాష్ట్ర ప్రయోజనాలను కాపాడాలని, ఈ కీలక సమయంలో టీడీపీ తమ యొక్క బలాన్ని ప్రభుత్వ రాష్ట్రం నిబద్ధతను వ్యవహరించాలని, కృష్ణా జలాలపై రాష్ట్ర హక్కులను కాపాడాలని వైఎస్ జగన్ కోరారు. మరోవైపు ఈ ట్రిబ్యునల్ ప్రకారం ప్రస్తుతం ఏపీకి ఐదు వందల పన్నెండు టీఎంసీలు, telengana కు రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు కేటాయించారు. అయితే కృష్ణానది పరివాహక ప్రాంతంలో telengana లో డెబ్బై శాతం ఉంటే ఏపీలో ముప్పై శాతం మాత్రమే ఉందని, దాని ఆధారంగా నదీ జలాలు కేటాయించాలని telengana ప్రభుత్వం కోరుతుంది. అయితే ఇప్పుడు ఉన్న ఈ నిష్పత్తి కొనసాగించాలని ఏపీ ప్రభుత్వం బలంగా ప్రభుత్వం బలంగా వాదించాలని కోరుతుంది. ఈ సమయంలోనే ఆంధ్రప్రదేశ్ ప్రతిపక్ష పార్టీలు ఆందోళన చేసినా గానీ చంద్రబాబు నాయుడు మాత్రం ఆంధ్రప్రదేశ్కు తీవ్ర నష్టాన్ని కల్పించేలాగా చేస్తున్నారని, ఈసారి అయినా సరే తమ వాదనలను గట్టిగా వినిపించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తగిన న్యాయం చేసి కృష్ణానది జలాలపై రాష్ట్ర హక్కులను కూడా ఎంతో బలంగా వినిపించాలని ఆ లేఖ ద్వారా తెలిపారు. ఇది ఇలా ఉంటే మరోసారి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆంధ్ర రాష్ట్రం ఈ క్లిష్ట పరిస్థితిని ఎలా ఎదుర్కొంటుందో అని వైఎస్ జగన్ అనుమానపడ్డారు. కృష్ణానది జలాల పంపిణీ విషయంలో రాష్ట్ర ప్రయోజనాలను కాపాడాలని ఈ కీలక సమయంలో టీడీపీ సంకీర్ణ ప్రభుత్వం రాష్ట్రం పట్ల నిబద్ధత వ్యవహరించి కృష్ణా జలాలపై రాష్ట్ర హక్కులను కాపాడాలని వైఎస్ జగన్ కోరారు. ఈ ట్రిబ్యునల్ ఏపీకి కేటాయించిన ఐదు వందల పన్నెండు టీఎంసీల నికర నీటిలో ఒక్క టీఎంసీ కోల్పోయినా సరే పరిస్థితి తలెత్తినా అది తీవ్ర నష్టాన్ని కలిగిస్తుందని, దానివల్ల టీడీపీ ప్రభుత్వమే బాధ్యత వహించాలని వైఎస్ జగన్ లేఖలో పేర్కొన్నారు. రాష్ట్ర ప్రజలు హక్కులను కాపాడేందుకు ఇదే మంచి అవకాశమని, లేదా ఇది దాటిపోతే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అన్యాయమే జరుగుతుందని వైఎస్ జగన్ సూచించారు. Thank you for watching.